మీ శ్రీవాణి ప్రవచనాలు మూడో తారీఖు ప్రచురించిన మన పునాది లౌకికం అని ఏదో వేశారు ఆర్టికల్. దానికి సంబంధించి నేను మాట్లాడుతున్నాను. రాసుకొని మరి దానిని మాట్లాడతాను. మనకు నచ్చినట్లు చ చరిత్రలను రాసి పాత వాటిని కాల్చివేసి ఇదే అలనాటి చరిత్ర అనడం కరెక్ట్ కాదు. ఎన్ని ధర్మాలు ఎక్కువ శాతం వాడుకలో ఉన్నాయి. అసలు ధర్మం అంటే ఏమిటి? ఐదుగురు భర్తలు ఉండడం ధర్మం అయితే అయ్యి ఉంటే దుర్యోధనుడు ద్రౌపదిని నన్ను కూడా స్వీకరించు అనడం తప్పు, అది అధర్మం. ఒప్పుకోకపోతే చీరలు తీయడం అధర్మం. కాబట్టి వాడిని చంపమన్నాడు దేవదేవుడు శ్రీకృష్ణుడు. ఆయన ఉన్నాడా లేడా అని మీరు అడిగితే మీరు చెప్పేవి నిజమా అబద్ధమా అని నేను ఆయనకు గొంతుగా అడుగుతాను. మరి అన్ని మతాలకు ఒక్కటే మాత, ఆమె ఆదిశక్తి, ఆమె సర్వం. ధర్మం వైపు ఉండి అధర్మ మార్గంలో ప్రయాణించి చనిపోయే తన పిల్లల కోసం రోదిస్తుంది. అది ఆమెకి తప్పదు. ఎందువలన అంటే ఆమె ఇద్దరికీ ఆడదే. ఒక ఆడది అవమానం సహించదు, క్షమించదు. మరో ఆడది నా కుమారులను తప్పు చేశాడు, నా కడుపు ఏడుస్తుంది అని దుర్మార్గులకు జన్మను ఇచ్చినందుకు బాధపడుతుంది, గుండె పగిలి చస్తుంది, పగిలేలా ఏడుస్తుంది తన కుమారుల కోసం. మరి ఆ మరో ఇల్లాలు కించపరిచిన కించపరిచి కంటతడి కారణమైన వాడు నా పుత్రుడని అధర్మమని ఆమె వారిస్తుంది. ఆమె గుడ్డిది. అందుకే న్యాయదేవతకు కళ్ళకు ప్రపంచవ్యాప్తంగా కళ్ళకు గంతలు కట్టి చేతిలో కర్ర పెట్టారు. వాడు ఆమె గుడ్డి కండ్లకి దొరకడు. తప్పులు చేసేవాడు చేస్తూనే ఉంటాడు. తల్లిగా కన్న కడుపు అయినా కాకపోయినా పెంచిన కొడుకైనా సరే అందరూ ఇష్టమే కానీ వారు వారు చేసిన కర్మల ఫలితాలు వారు అనుభవింపక తప్పదు అని భగవద్గీతలా చెప్తున్నారు. మన ధర్మం దొంగ జూదం ఆడడం తప్పు, దొంగ బెట్టింగ్లు క్రికెట్, దొంగ బెట్టింగ్ క్రికెట్లు ఆడడం తప్పు, నెట్స్లో దొంగ కార్డ్స్ ఆడడం తప్పు, ఆడి అవతల వాడిని ముంచడం తప్పు. అయితే ఇలాంటివన్నీ జరుగుతుంటే కూడా మరి ఎందుకు జరుగుతున్నాయి ఇవన్నీ? ఇందులో కూడా ఒక ధర్మం ఉంది. ఆకలి వేసి ఆకలి కోసమే అయితే, కర్మ కేవలం ఆకలి కోసమే అయితే, అంటే నేను ఇది అధర్మం, అన్నం నేను తినను అని గట్టిగా ఉంటే అప్పుడు న్యాయమైన అన్నమే ఇస్తాడు భగవంతుడు. వంద సృష్టించిన మానవుడు, వంద రూపాయలు సృష్టించిన మానవుడు ఆ వంద రూపాయల నోటిని దొరకకుండా, ఇతరులకు దొరకకుండా, అందరికీ దొరకకుండా ఒకే దగ్గర దాచడం తప్పు. ఈ మధ్య ఒక మూవీలో చూపించారు నమ్మిన బంటు, పాతది నాగేశ్వరరావుది ఎగ్జాంపుల్ చెప్తున్నాను. నాగేశ్వరరావు అందులో గుమ్మడి దగ్గర పనిచేస్తాడు. చేసినందుకు డబ్బులన్నీ ఇయ్యడు ఆయన, దాచిపె దాచిపెట్టిన దాచిపెడతాడు. అయితే ఒకరోజు అతనికి వ్యతిరేకంగా ఎదురు తిరిగి నా డబ్బులు నాకు ఇవ్వు అంటాడు. నేను ఇవ్వను, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపో అంటాడు. చిన్నప్పుడు చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేస్తే నువ్వు పెద్దగా అయ్యి వేరే వాళ్ళ దగ్గరికి పోయి ఇది అధర్మం అది అధర్మం అంటున్నావు, నేను చెప్పింది చేయాలి, నమ్మిన బంటులాగా ఉండాలి, అప్పుడే నేను ఇస్తాను నీకు ఏదైనా అని అంటాడు. అప్పుడు ఆయనకి అధర్మం కూడు తినడం నచ్చక వెళ్ళిపోయి బయట ఉంటాడు. మరి న్యాయంగా నాకు రావాల్సిన డబ్బు రావాలి, లేకపోతే గేదెలను తీసుకెళ్తాడు. సావిత్రి గేదెలను తీసుకెళ్ళి దొడ్లో కట్టేస్తాడు గుమ్మడి. అప్పుడు నాగేశ్వరరావు వెళ్ళి ఆ నా నాకు రావాల్సిన డబ్బులు ఇవ్వంటే ఇవ్వడు. అప్పుడు దొంగతనం చేస్తాడు. దొంగతనం చేస్తుంటే కూతురు చూస్తే చూసి నువ్వు అట్లా దొంగతనం చేయడం తప్పు కదా అంటే, నాకు రావాల్సింది మీ నాన్నగారు ఇస్తలేరు అందుకనే తీసుకుంటున్నా అని రావాల్సింది మాత్రమే తీసుకొని మిగతా తిరిగి తిరిగి ఇచ్చేస్తాడు గిరిజకి. అప్పుడు గిరిజ ఆయన కూడా న్యాయంగా ఉన్నాడని చెప్పేసి గుమ్మడికి నేనే ఇచ్చాను నాన్న డబ్బులు అంటుంది. అప్పుడు ఆమెను కూడా లోపలేసి తలుపు పెట్టేస్తాడు. ఇది అంటే జరుగుతుంది ఇలా, సినిమానే కావచ్చు కానీ నిజంగా కూడా జరుగుతున్నాయి ఇలా.
ప్రతి ఒక్క చోట డబ్బు దొరకడం లేదు. అందువల్ల ఆన్లైన్ మోసాలు, అధర్మాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అన్యాయంగా సంపాదిస్తే అన్యాయం అవుతుంది. సొంత కూతురైనా సహించదు అధర్మాన్ని. కాబట్టి ధర్మం అధర్మం అని యూనివర్సల్గా అందరూ అంటే ధర్మము అధర్మము రెండు కూడా యూనివర్సల్గా యూనివర్సల్ మాతకి ఇద్దరు బిడ్డలే. ఆ మాతకు బిడ్డలే కాబట్టి బాధ అనేది బాధ సంతోషం ఆమెదే. ఒకడికి ఇష్టమైన దానిని వాడు నాకు నచ్చింది ఇట్లా నేను చేస్తా అంటుంటాడు. నేను ఇట్లనే అనుభవిస్తా, నాకు ఇష్టం అంటాడు. ఒప్పు అనుకుంటాడు. తన వరకు బాధ అనుభవించినప్పుడు కానీ వానికి అర్థం కాదు. ఎందుకంటే వాడు రాక్షసుడు. చచ్చేటప్పుడు కూడా తన తప్పు ఒప్పుకోడు. వాడు రాక్షసుడు ధర్మం వైపు. అందుకే గాంధారి ధృతరాష్ట్రుడు వెళ్ళి వారి ఎవరి రాజ్యంలో ధర్మంగా గెలిచిన పాండవుల రాజ్యంలో నివసించారు. తర్వాత దేవి నవరాత్రుల్లో శ్రీవాణి ప్రవచనాలు ఇలా చెప్పిపిచ్చింది అమ్మవారు అనుకుంటున్నా. రాక్షసులు దేవతలు ఇరువురు ఆమె క్రియేషన్ లేకుండా ఎలా పుట్టారు అమ్మవారు? అసలు సృష్టిలో ఆమె ముందా అతడు ముందా? శివుడు ముందా ఆదిశక్తి ఓంకారం ముందా? మరి ఎవరు ఎవరికి జన్మించారు? జన్మించిన కుమారుడికి ఇంకో ఆడ భార్య ఎలా తయారైంది? సనక సనందులు వీళ్ళంతా అరుంధతి, సంధ్యాదేవి, ఉదయం సంధ్య, సాయంత్రం సంధ్య, ఇలా ఈ కథలు అన్నీ వారి జననం ఎట్టిది, వీరెవరు వారెవరు అంటూ దుర్యోధనుడు ప్రశ్నించిండు కదా. మంచివాడు అనిపించుకోవాలని చూసిండు. ఎప్పుడు కర్ణుడికి కర్ణుడిని నువ్వు సూతపుత్రుడు అన్నప్పుడు దుర్యోధనుడు ఎంటర్ అయి అట్టి జననం ఎట్టిది, భరద్వాజుడు మట్టి కుండలో పుట్టలేదా అని అడుగుతాడు. అది తన స్వార్థం సింహాసనం కోసం, అర్జునుణ్ణి పాండవులను ధర్మాన్ని ఎదుర్కొనడం కోసం, కర్ణుణ్ణి వాడుకోవడం కోసం ఇదంతా రాజకీయ చతురత. ఆ సమయంలో భీముడు కూడా ఏమీ చేయలేడు. నిజం అంటే నిజం తెలియక పాండవులు సైతం కర్ణుని నిందలు వేస్తారు. సూతపుత్రుడు అనర్హుడివి అంటూ గేలి చేస్తారు. లోప లోకానికి ఉపకారం చేయడమే ఏదైనా.
నన్ను అందరూ ఉదాహరణగా తీసుకోవద్దు అనుకున్నారేమో కృష్ణస్వామి ద్వారకను సముద్రంలో ముంచేశారు ఆ భగవానుడే. ఇది కలియుగం. ఎవరు ధర్మం వైపు ఉన్నారో ఎవరు అధర్మం వైపు ఉన్నారో తెలియడం లేదు. ఎందుకంటే ఎవ్వడు చూడు డబ్బు కోసం కొన్ని చేయడం కోసం డిజిటల్లో కూడా కొన్ని సాక్ష్యాలను డిలీట్ చేసేస్తున్నారు. జైలుకు వెళ్ళిన వాళ్ళు దేవుళ్ళ, దేవతల, రాక్షసుల? జైల్లో పుట్టిన కృష్ణుడు అడిగితే మా అమ్మ దేవతనే, మా నాన్న దేవుడు వసుదేవుడు, కాబట్టి దేవతలే జైల్లో వేయబడతారు రాక్షసుల చేత అన్నాడు. మరి కార్లో ఉన్న వాళ్ళందరూ అధర్మపరుల అనలేం, లేదా ఏమీ లేని వాళ్ళను ధర్మపరులు అనలేము, అనొచ్చు కూడా. ఎందుకంటే అడవి పాలైన పాండవులను గుర్తు తెచ్చుకుంటే వాళ్ళు ఏం లేకుండా అడవిలో ఒక పర్ణశాల నిర్మించుకొని ఉంటారు. మొత్తం డబ్బుమయం మాయ. ఏమి చేయకపోతే, ఏం చేయకుండా ఉంటే చులకన. ఏదో ఒక కర్మ ఆ సృష్టి క్రియేషన్ ఏర్పాటు చేస్తుంది. ఆ కర్మ చేయాల్సిందే, దాని ఫలితం అనుభవించాల్సిందే. ఇది ఈ రోజుకు చెప్పిన శ్రీవాణి ప్రవచనాలు. ద్రోణాచార్యుడు కౌరవుల ప్ర కౌరవుల ప్రక్కనున్నప్పుడు ఆనాడు విద్య నేర్పిన గురువు గురుకులాలను దుర్యోధనుడు ధృతరాష్ట్రుడు పోషించినట్లే ఈనాడు ప్రైవేటు పాఠశాలను రాజ్యంలో ఎవరుంటే వారికి పన్నులు ముడుపులు లేదా కప్పం లేదా దుర్యోధనుడికి. అందుకే అటువైపు ఉన్నాడు ద్రోణుడు. ఈనాడు మరి ప్రైవేటు పాఠశాలలు ఎవరి వైపు? డబ్బు లేనోడికి విద్యను ఇవ్వడం లేదు, పొమ్మంటున్నాయి. ఆనాడు ఏకలవ్యుని కూడా అటవీ జాతికి విద్య నేర్పమన్నారు కదా, అట్లానే ఇప్పుడు కూడా ఎంతోమంది టాలెంట్స్తో ఉన్న వాళ్ళు ఉన్నారు. ఏదో విధంగా వాళ్ళు బతుకుతున్నారు, కానీ విద్యను ఇవ్వడం లేదు డబ్బు లేని వాళ్ళకి.
వెనకట భర్తలు అడవులకు వెళ్తే భార్యలు మేము వస్తామన్నారు. ఇప్పుడు వాళ్ళు అడవికి వెళ్ళకముందే చిన్న చిన్న పొరపాట్లు విడాకుల పత్రాలు ఫోర్ నైంటీ ఎయిట్ వేసేస్తున్నారు. ఇది కూడా ధర్మమే. స్త్రీకి స్వేచ్ఛ లీగల్గా దొరికింది, ఎంతమందినైనా వివాహం చేసుకో విడాకులు ఇచ్చేసి.